యాదాద్రి భువనగిరి జిల్లా వలిగొండ మండల పరిధిలోని సుంకిశాల గ్రామానికి చెందిన ఎన్ఆర్ఐల పైల్ల వెంకటరెడ్డి షామిని యూఎస్ఏ వారి సౌజన్యంతో శ్రీ కట్టమైసమ్మ గుడిని సొంత నిధులతో నిర్మించినారు. పోచమ్మ గుడికి విరాళం ఇచ్చి ప్రత్యేక పూజలు నిర్వహించినారు. ఆంజనేయ స్వామి గుడిని సొంత నిధులతో నిర్మించినారు. ప్రత్యేక దర్శనం చేసుకున్నారు. గ్రామ పెద్దలు అందరూ కలిసి పైల్ల వెంకటరెడ్డి షామిని గ్రామ పెద్దలు పూలమాలలు వేసి శాలువాతో సన్మానం చేసినారు. సుంకిశాల గ్రామంలో పోచమ్మ గుడి, కట్టమైసమ్మ గుడి మరియు ఆంజనేయ స్వామి చుట్టూ ప్రహారీ కూడా సొంత నిధులతో నిర్మించినందుకు పైల్ల వెంకటరెడ్డి స్వామినికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు.
వేసి పట్టుకో, వేసి పట్టుకో, వేసి పట్టుకో.
గట్ల వేసిందంటే వేసి పట్టు. వేసి
అలా చేయి పెట్టు అంతే.
అంతే.
వసంతక్క సైడ్కి జరగక్క.
వేస్ట్.
నువ్వు ఉండు, నువ్వు కూడా పట్టుకో మాధవ్, ఏం కాదు.
ఉండు పట్టుకోవాలి.
ఉండక్క.
ఇద్దరు పట్టుకో, ఇద్దరు పట్టుకోరు.
ఇద్దరు పట్టుకుని పట్టుకురు.
నేనే మాట్లాడుతున్నా.
ఒకరు రాజకీయాలకు అతీతంగా కలిసికట్టుగా ఐకమత్యంగా ముందుకు సాగితే ఇంకా ఇప్పటివరకు నేనైతే డెవలప్మెంట్ ఏదైతే సహకరిస్తున్నానో ఫర్దర్ కూడా నేను అదే సహకారం కొనసాగిస్తాను.
Best best.
Right, thank you. మా కట్టమైసమ్మ నిర్మాణదాత పైల్ల వెంకటరెడ్డి గారు ఈరోజు మా గ్రామానికి రావడం జరిగింది. వారిని మేము మా ఊరు ప్రజలంతా కూడా మరి గ్రామంగా సత్కరించుకోవడం జరిగింది. అదేవిధంగా వారు మాకు చాలా అంటే మా గ్రామానికి కావాల్సిన ఏర్పాట్లు చూస్తూ ఉన్నారు. పూర్వం చనిపోయినా కూడా డబ్బులు ఇస్తూ ఉన్నారు. అదేవిధంగా పోషమ్మ దానికి కూడా వారి అది ఉన్నది. అదేవిధంగా ఆంజనేయుల గుడి అంటే కూడా వారి అది ఉన్నది. ఇంకా ముందు ముందు కూడా మంచి కార్యక్రమాలు చేయాలని, గ్రామ ప్రజలు ఆదుకోవాలని ఈ విధంగా సుంకిశాల గ్రామ ప్రజల తరఫున నేను కోరుకుంటా ఉన్నాను.